భారీ బడ్జెట్ సినిమాలు, పాన్ ఇండియా రిలీజ్ల కోసం ప్లానింగ్ ఉన్న సినిమాలు ఏడాది అటు ఇటు రిలీజ్ అయినా ఏం పర్వాలేదు. ఆ రేంజ్ సినిమా కాబట్టి అందుకు తగ్గ ప్రొడక్షన్, పోస్ట్ ప్రొడక్షన్ ఇబ్బందులను అందరూ అర్థం చేసుకుంటారు. కానీ మీడియం రేంజ్ హీరోలు కూడా రేర్గానే పలకరిస్తామంటే ఎలా? ఏడాదికి 2-3 సినిమాలు చేయాల్సిన వాళ్ళు ఆచితూచి అడుగులు వేస్తే ఏం చేయాలి? ఇప్పుడు ఇదో ఇంట్రెస్టింగ్ పాయింట్.
రవితేజను చూసి సీనియర్ హీరోలే కాదు, యంగ్స్టర్స్ కూడా చాలా నేర్చుకోవాలి. ఓ సినిమా సెట్స్ మీదుండగానే మిగిలిన సినిమాలను పక్కాగా ప్లాన్ చేసుకుంటారనే పేరు ఆయనకు ఎప్పట్నుంచో ఉంది. ఆ ప్లానింగ్ వల్లే కాల్ షీట్లు వేస్ట్ కాకుండా వరుసపెట్టి సినిమాలు చేయగలుగుతున్నారు. ఈ తరంలో ఆయన్ని ఫాలో అవుతున్న హీరోగా నాని, సిద్ధు జొన్నలగడ్డ పేరు తెచ్చుకుంటున్నారు. సినిమా సినిమాకి వైవిధ్యం చూపిస్తూనే, మేకోవర్ అవుతూనే పెద్దగా గ్యాప్ లేకుండా చూసుకుంటున్నారు. మరి మీడియం రేంజ్ హీరోలు ఈ దారిలో ఎందుకు నడవడం లేదు? ఏడాదికొక్క సినిమా రిలీజ్ చేయడానికి ఎందుకు సతమతమవుతున్నారు? పోనీ వారు చేస్తున్న సినిమాలేమైనా భీభత్సమైన ఫిజికల్ ట్రాన్స్ఫర్మేషన్ ఉన్న క్యారెక్టర్లా అంటే అదీ కాదు. అప్పుడెప్పుడో ఏజెంట్తో పలకరించిన అఖిల్ నెక్స్ట్ సినిమా ఇప్పటిదాకా పట్టాలెక్కలేదు. మరి తమ్ముడు అఖిలే కాదు, అన్నయ్య నాగచైతన్య కెరియర్ కూడా స్పీడ్ మీదేం లేదు. ఆయన చేతిలో ప్రస్తుతం తండేల్ మాత్రమే ఉంది. మరోవైపు ఏదో ఒక ఓటీటీ ప్రాజెక్ట్ చేస్తున్నా ఆయన అనుకుంటే ఇంకా స్పీడ్ పెంచొచ్చు. సైమల్టేనియస్గా 2-3 సినిమాలు చేయగల సత్తా ఉండి ఆ దిశగా ఎందుకు ఫోకస్ చేయడం లేదనే విమర్శలు వినిపిస్తున్నాయి. నితిన్, రామ్, గోపీచంద్, వరుణ్ తేజ్, వైష్ణవ్ తేజ్, కార్తికేయ, నాగశౌర్య వీళ్ల పరిస్థితి కూడా ఇంతకు మారుగా ఏమీ లేదు. ఆచితూచి సినిమాలు చేస్తున్నారు. అవి ఆడకపోతే ఇంకాస్త ఎక్కువ గ్యాప్ తీసుకుంటున్నారు. ఆ గ్యాప్లో మంచి స్క్రిప్ట్ పడితే ఓకే. ఒకవేళ మళ్లీ తప్పటడుగు పడితే పెట్టిన బడ్జెట్ వసూలు కాక నిర్మాతలు, డిస్ట్రిబ్యూటర్లు ఇబ్బందులు పడే పరిస్థితి ఎదురవుతోంది. వీటన్నింటికీ ఫుల్ స్టాప్ పడాలంటే మీడియం రేంజ్ హీరోల గేర్ మార్చాలి, స్పీడ్ పెంచాలి. అప్పుడే ఏడాదిలో ఒకటి పోయినా ఇంకొకటి ఆడినా సినిమా ఇండస్ట్రీ కళకళ్లాడుతుంది. వాళ్ల కెరియర్కి ఢోకా ఉండదు అన్నది శ్రేయోభిలాషుల నుంచి అందుతున్న మాట.